Welcome to Z B nine news. Karimnagar municipal కార్పొరేషన్లో స్మార్ట్సిటీ కింద చేపట్టిన పనుల్లో జాప్యం లేకుండా చూడాలని మాజీ డిప్యూటీ మేయర్అబ్బాస్సమి కోరారు. కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో మున్సిపల్ కమిషనర్కు అర్జీ అందజేశారు. ఈ సందర్భంగా అబ్బాస్సమి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం నాయకులు అజార్దబీర్, అలీబా తదితరులు పాల్గొన్నారు.
జర మన మూడు నేను ఎప్పుడు ఫోన్ ఎప్పుడు ఫోన్ చేయమంటారు చేస్తారమ్మా.
D P O.
మీరు చేయండి, ఇంతకాడికి వచ్చిందా చేస్తారు. కానీ కొద్దిగా ఇనిషియేషన్ తీసుకొని మీ పంచాయత్ సెక్రటరీని కొంచెం ఒకసారి వెళ్ళారు కదా, ఇక్కడే కదా. ఏ? రేపు ఈవినింగ్ చేయరా? ఏది కాదు, ఈ ఈ రిపోర్ట్ పెట్టుకుంటా నేను. ఇది ఫిగర్లు చూసుకోండి. సెవెంటీన్ సెవెంటీ వన్ మేడంది, నైన్టీన్ ట్వంటీ సెవెన్ మీది, ఎయిటీన్ ఫోర్టీన్ ఒకటి. రేపు సాయంత్రం నాలుగు గంటలకు. ఓకేనా?
D division number four and five.
Huzurabad tahsildar.
ఈరోజు ప్రజావాణిలో Hussainipura, Khanpura division number four, five and twenty సెవెన్లో స్మార్ట్ సిటీలో శాంక్షన్ అయిన స్టార్మ్ వాటర్ డ్రైన్స్ గురించి ఒక ట్వంటీ సెవెన్ డివిజన్ది సగం డ్రైన్ అయింది, సగం అట్లనే ఆగిపోయింది. మళ్ళా ఫోర్త్ ఫిఫ్త్ డివిజన్ల ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల వరకు ఇంకా స్టార్ట్ చేయలే. దాంతో ప్రవిష్ట కాడ నుంచి నీళ్లు ఇంట్లోకి వస్తుంది. మళ్ళా మసీద్ నయీం కాడ నుంచి, సుఫా కాన్వెంట్ నుంచి మొత్తం రోడ్ మీద నుంచి పోతే అక్కడ ఉన్న ఈ స్కూల్స్, హెల్త్ సెంటర్, మాస్క్ ఇబ్బంది అవుతుంది. మరియు నే టాటా హాస్పిటల్ ముంగటి నుంచి కూడా అక్కడ కూడా ఫంక్షన్ హాల్ ఉంది, స్కూల్ ఉంది, మస్జిద్ ఉంది, ప్రజలకు కష్టమవుతుంది. ఈ ఈ వర్క్ ఆపేసిర్రు. ఈరోజు కలెక్టర్ మేడం లేకున్నా కూడా మన మున్సిపల్ కమిషనర్ గారికి మొత్తం రిప్రజెంటేషన్, శాంక్షన్ లెటర్, ఫోటోస్ మొత్తం ఇవాళ అందజేసినాం. మరియు అతడు మన సెక్షన్ టీఈకి పిలిచి వెరిఫై చేయమని చెప్పిర్రు. ఒకవేళ ఈ కాకుంటే, వర్క్ కాకుంటే ప్రజలకు కష్టమవుతుంది. ప్రజలు రోడ్డు మీద వచ్చి కూర్చుంటారు, ధర్నాలు చేస్తారు, హంగర్ స్ట్రైక్ చేస్తారు. ఆ వర్క్ ఎమర్జెన్సీ వర్క్ ఉంది. ఆ ఎమర్జెన్సీ వర్క్ కోరాలని చేయాలని కోరుతున్నాం. Thanks.